అండి, చిట్టి ముత్యాలతో చికెన్ ఫ్రై పీస్ బిర్యాని చేస్తున్నా ఈరోజు. ఫస్ట్ చెక్క, లవంగాలు, ఇలాచీలు, సాజీరా, ఏమంటారు పిడికడంతా జీడిపప్పు, జాపత్రి, స్టార్ పువ్వు ఇవన్నీ వేసుకోవాలి. ఒక పెద్ద స్పూను ధనియాలు, ఒక స్పూను గసాలు వేసుకోవాలి. వేసుకొని మంచిగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. గరం మసాలా, లోలు గరం మసాలాలు అన్నీ వేసుకొని జీడిపప్పు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టి గిన్నెలో వేసుకున్న తర్వాత రెండు కేజీల చికెన్ తీసుకున్నా నేను. రెండు కేజీల చికెన్ రెండు మూడు సార్లు కడిగి ఒక పిడికడు పుదీనా, పిడికడు కొత్తిమీర, తగినంత ఉప్పు, ఒక మూడు రెండు కిలోలకు మూడు స్పూన్ల ఉప్పు, ఒక స్పూన్ పసుపు, ఒక మూడు పెద్ద స్పూన్ల కారం. ఇది కారం కొంచెం తక్కువ ఉంటుంది అను అనమాట. మళ్ళీ మేము కొంచెం స్పైసీగానే తింటాము. మళ్ళీ ఒక స్పూను కస్తూరి మేతి మంచిగా ఇట్లా నలిచి వేయాలన్నమాట. మనం తయారు చేసుకున్న మసాలా కూడా ఒక పెద్ద స్పూన్ వేయాలి. వేసి ఒక నూట యాభై గ్రాములు అట్లా పెరుగు వేసుకోవాలి. ఒక కేజీకి యాభై గ్రాముల చొప్పున నూట యాభై గ్రాముల పెరుగు వేసుకొని ఒక రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఒక రెండు స్పూన్లు నూనె వేయాలి. నూనె వేసి మంచిగా మిక్సీ చేసుకోవాలి. చికెను బాగా కలుపుకోవాలన్నమాట. కొంచెం గిన్నె చిన్నగా అయింది, కలపడానికి వస్తలేదు. మంచిగా మిక్సీ చేసి ఒక వన్ అవర్ మ్యారినేట్ చేసుకోవాలి. చిట్టి ముత్యాలతోటి చాలా బాగా వచ్చింది రైస్ అయితే. చికెన్ మంచి కలర్ఫుల్గా అనిపిస్తుంది కదా. మంచిగా మిక్సీ చేసుకొని ఒక గంట సేపు పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు రైస్ తీసుకుందాము. ఒక రెండు షేర్లు తీసుకున్నా నేను, రెండు కిలోలు అనమాట. మేమైతే ఇది షేర్ అంటాము. రెండు కిలోల కంటే కొంచెం ఎక్కువనే ఉన్నాయి. షేర్ కిలో కంటే ఎక్కువ ఉంటాయి అన్నమాట బియ్యము. చూపిస్తున్నా చూడండి చిట్టు ముత్యాలు ఎట్లుంటాయో బియ్యము. చాలా చిన్నగా ఉంటాయి అన్నమాట. దొడ్డు నూకలు ఉంటాయి కదా, నూకల కంటే కొంచెం పెద్దగా ఉంటాయి అంతే. కానీ అన్నం అయితే చాలా టేస్టీగా ఉంటుంది. మన రైస్ కంటే, బాస్మతి రైస్ కంటే కూడా టేస్ట్ బాగుంటుంది అనమాట. అవి కడిగి పెట్టుకోవాలి బియ్యం పక్కకు. తర్వాత ఒక మూడు స్పూన్లు ఆయిల్ వేసుకొని ఉల్లిగడ్డ వేసుకోవాలి. ఉల్లిగడ్డ వేగేలోపు బియ్యం కడుక్కోవాలన్నమాట. ఒక హాఫ్ అన్ అవర్ అట్లా నానితే సరిపోతుంది. బాస్మతి రైస్ లాగానే ఇవి కూడా హాఫ్ అన్ అవర్ నానితే సరిపోతుంది అనమాట. తర్వాత ఉల్లిగడ్డ వేగిన తర్వాత ఒక రెండు పెద్ద టమాటాలు, ఒక మూడు నాలుగు పచ్చిమిర్చి సన్న కట్ చేసి వేసుకోవాలి. అది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక కొంచెం పసుపు వేసుకోవాలి. ఒక పావు స్పూన్ అంతా పసుపు వేసుకోవాలి. ఇందులో ఉల్లిగడ్డ అనేది మంచిగా ఫ్రై కావాలన్నమాట. తర్వాత కరివేపాకు, కరివేపాకు అయితే కంపల్సరీ వేసుకోవాలి ఫ్రై పీస్ బిర్యానీలో. చికెన్ ఫ్రై పీస్ బిర్యానీకి కరివేపాకు టేస్ట్ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. కరివేపాకు వేసుకొని మంచిగా వేగిన తర్వాత ఉల్లిగడ్డ మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. టమాటా పొట్టు ఊడేటట్టు ఫ్రై చేసుకోవాలన్నమాట. తర్వాత ఇంకా మనం మ్యారినేట్ చేసుకున్న రెండు కిలోల చికెన్ వేసుకోవాలి ఇందులో కడాయిలో.
వేసుకొని బాగా కలపాలన్నమాట. మంచిగా కిందికి మీదికి ఒక్కసారి బాగా కలుపుకొని ఇక ఉడికించుకోవాలి. ఇంకా ఎసరు గిట్ల ఏం పోయొద్దు దీనిలో. ఇక మంచిగా ఉడుకుతుంది కదా, ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి మధ్యలో. మొత్తం ఫ్రై అనమాట. ఇంకా ఈ ఫ్రై పీస్ బిర్యానీ అంటే మొత్తం ఫ్రై చేసుకోవాలి. మా అత్త మన చికెన్ కోయమంటే మొత్తం చిన్న చిన్న ముక్కల్లాగా కోసింది అనమాట. అయినా పర్లేదు, మంచిగానే వస్తుంది. ఒకసారి కలుపుకొని మళ్ళీ ఒక నాలుగైదు నిమిషాలు మళ్ళీ ఫ్రై చేసుకోవాలి. చూసిరా అసలు ఏం పోయలేదు, పైకి ఎట్లా తేలింది కదా. ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఎత్తున ఇలా స్కిప్ చేయకుండా చూడండి వీడియో. ఈ చికెన్ ఫ్రై పీస్ బిర్యానీలో చాలా బాగుంటుంది అట్లా వేస్తే. తర్వాత మనం తయారు చేసుకున్న మసాలా ఉంది కదా, మళ్ళీ ఇందులో కొంచెం వేసుకోవాలి ఒక పెద్ద స్పూన్ అంతా. మంచిగా అయిపోయింది ఇప్పుడు ఫ్రై. కలుపుకోవాలన్నమాట. కలుపుకొని మళ్ళీ ఒక పిడికడంతా కరివేపాకు వేసుకోవాలి పైనకెళ్ళి. కరివేపాకు రెండు మూడు పచ్చిమిర్చి మళ్ళీ వేసుకోవాలి, పుదీనా వేసుకోవాలి, కొత్తిమీర వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ కలిపి ఇంకా ఇక ఇది స్టవ్ ఆఫ్ చేసుకోవాలన్నమాట. పక్కకు పెట్టేసుకోవాలి. కరివేపాకు పైనకెళ్ళి వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. ఇప్పుడు రైస్ వండుకుందాము. ఒక మూడు స్పూన్ల రై నూనె వేసుకోవాలి. గిన్నె పెట్టి హోల్ గరం మసాలా అన్నీ వేసుకోవాలి. బిర్యానీ ఆకు కూడా వేసుకోవాలి. సాజీర వేసుకో, సాజీరతోటి టేస్ట్ బాగుంటుంది అనమాట. తర్వాత ఒక ఉల్లిగడ్డ, కరివేపాకు, మూడు నాలుగు పచ్చిమిర్చి, మళ్ళీ ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు అన్నంలో కూడా వేయాలన్నమాట. వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై కావాలి. ఇప్పుడు ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత పుదీనా కొత్తిమీర వేయాలి. ఈ అన్నంలో కూడా వేసుకోవాలి పుదీనా కొత్తిమీర వేసి అది పుదీనా కొంచెం వేగాలన్నమాట. తర్వాత కొంచెం మళ్ళీ ఒక స్పూన్ అంతా కస్తూరి మేతి కూడా క్రష్ చేసి వేసుకోవాలి. కస్తూరి మేతితోటి చాలా బాగా టేస్ట్ వస్తుంది అనమాట. తర్వాత ఇంకా వాటర్ పోసుకోవాలి. ఒక రెండు షేర్ల కదా నేను బియ్యం పోసింది, మూడు షేర్ల వాటర్ పోసుకోవాలి. అట్లా రెండు సా డబ్బాలు పోసిన కదా, మూడు డబ్బాల నీళ్ళు మనం తయారు చేసుకున్న మసాలా ఇంట్లో కూడా వేయాలి. వేసి ఇప్పుడు తగినంత ఉప్పు, ఒక మూడు స్పూన్లు ఉప్పు అయితే సరిపోతుంది అనమాట. సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఏంటంటే ఇదే అనమాట. చికెన్లోకి వెళ్ళి కొంచెం సూపు తీసిన అనమాట. ఆ సూపి రైస్లు వేసుకోవాలి. ఎంత టేస్ట్ అంటే అంత బాగుంటుంది. చికెన్ పులావ్ ఎట్లుంటుందో అట్లుంటుంది అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అట్లా వేసుకుంటే. ఎసరు మసులుతుంది కదా. ఇప్పుడు రైస్ వేసుకోవాలన్నమాట. చాలా బాగుంటుంది ఇట్లా చికెన్ సూప్ ఇంట్లో వేసి వండుకుంటే సూపర్ టేస్ట్గా ఉంటుందండి. ఒకసారి ఇట్లా ట్రై చేయండి మీరు కూడా. మంచిగా రైస్ వేసుకొని బాగా కలుపుకోవాలి. కలిపి మూత పెట్టి మళ్ళీ ఒకసారి కొంచెం ఉడుకు ఇట్లా ఉడికేటప్పుడు మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. కలిపి మూత పెట్టుకొని మంచిగా ఉడికేటప్పుడు మళ్ళీ ఒకసారి కలుపుకోవాలన్నమాట. ఒక్క అన్నం మొత్తం ఉడికేటప్పటికి
రెండు సార్లు రెండు సార్లు సార్.
ఉడికేటప్పటికి రెండు సార్లు కలుపుకుంటే సరిపోతుంది అనమాట.
అదే అదే.
ఎంత బాగా అయింది చూసిరా, పొడి పొడిగా బాగా అయింది రైస్ అయితే. చిట్టి ముత్యాల రైస్ మంచిగా టేస్ట్ అయితే చాలా చాలా బాగుందనమాట. నేను ఎప్పుడూ వండలేదు, ఆంటీ చెప్పింది అనమాట, మా ఫ్యామిలీ ఫ్రెండే శోభ ఆంటీ, మంచిగా ఉందమ్మా ఒకసారి వండు అంటే ఇంకా ఆమెనే తెచ్చిందనమాట. ఆమె షాప్కి పోతే ఆడ కనిపించినాయట, తీసుకొచ్చిందనమాట. ఇక చూసిర్రు ఎంత బాగున్నాయి, పొడి పొడిలాడుతూ బాగా వచ్చింది. కరెక్ట్ వాటర్ పోయాలి మనము, వండితే మంచిగా వస్తుంది అనమాట. అయితే ఆంటీ వాళ్ళను లంచ్కి పిలిచినాం అనమాట మేము. ఇక ఆ రోజు వండిన అనమాట. తర్వాత ఇక డెకరేషన్ చేస్తున్నాను అనమాట. ఒక బౌల్ తీసుకొని అందులో ఎగ్ ఫ్రై, చికెన్ ఫ్రై వేసుకొని పైనకి వెళ్ళి రైస్ వేసుకోవాలి. వేసుకొని కొంచెం ఇట్లా లైట్గా అదుముకోవాలన్నమాట. ఇట్లా ఫ్రెష్ చేసుకోవాలి. ఫ్రెష్ చేసి దానిపైన ఒక ప్లేట్ పెట్టుకోవాలి. ప్లేట్ పెట్టి ఇట్లా ఉల్టా వేయాలన్నమాట. అప్పుడు పిల్లలకు చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ అంటే ఏందో అర్థమవుతుంది అనమాట. మా పిల్లలకి ఇట్లా వేసిన తర్వాత అర్థమైందనమాట. చాలా చాలా బాగా వచ్చింది, టేస్ట్ అయితే సూపర్ ఉందనమాట. చూపిస్తున్నా చూడండి, ఎగ్స్, చిట్టి ముత్యాల రైస్, ఇగో chicken fry, chicken curry, chicken కూర కూడా వండిన, రొయ్యల ఫ్రై, రైతా, ఇంకా పచ్చడి వేసిన అనమాట, రొయ్యల పచ్చడి. ఇక వచ్చిర్రు అనమాట. ఇంకా మధ్యాహ్నం మా వాళ్ళందరూ ఇంటికి వచ్చిర్రు, ఇంకా ఆంటీ అంకుల్ కూడా వచ్చిండ్రు. ఇంకా అందరం కలిసి తిన్నామన్నమాట. చాలా చాలా టేస్టీగా ఉందండి. చికెన్ చిట్టి ముత్యాలతోటి చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ అయితే సూపర్ టేస్టీగా వచ్చింది. ఫస్ట్ టైం చేసిన, బాగుందన్నారు అంకుల్ ఆంటీ కూడా. ఓకే అండి, చాలా చాలా టేస్టీగా ఉంది. అందరం కలిసి కూర్చొని తింటున్నాం అనమాట. ఓకే అండి, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.